హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియో ముందు ఎందుకు వచ్చినానో తెలుసా? మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఫస్ట్ దానికన్నా ముందు thank you so much మీ అందరికీ. నన్ను మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికోసం thank you thank you so much అందరికీ. సో ఈ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? నేను కూడా మన ఛానల్లో GIVEAWay ప్లాన్ చేస్తున్నాను. అది కూడా చిన్న వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలకి. ఎందుకంటే మన ఛానల్లో చిట్టి చిట్టి సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. నార్మల్గా అన్ని ఏజెస్ వాళ్ళు ఉన్నారు, కాకపోతే మన ఛానల్లో చిట్టి సబ్స్క్రైబర్స్ కొంచెం ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ కోసం నేను GIVEAWay ప్లాన్ చేయాలనుకుంటున్నాను. సో నా తరఫు నుంచి ప్రతి మంత్ నేను టెన్ మెంబర్స్ని పిక్ చేసుకొని వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలని గట్టిగా అంటే గట్టిగా ఫిక్స్ అయిపోయినాను. ఈ మంత్ ఎండింగ్ అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ లోపు నేను వాళ్ళ నేమ్స్ అనౌన్స్ చేస్తాను. ఒక టెన్ మెంబర్స్ని చిన్న చిన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను. అండ్ నేను టూ గిఫ్ట్సెస్ అనుకుంటున్నాను. ఏమి ఇవ్వాలో అని కన్ఫ్యూజన్లు ఉన్నాను. ఒక వన్ మంత్ నుంచి అనుకుంటున్నాను అసలు ఏం గిఫ్ట్స్ ఇవ్వాలి, ఏం గిఫ్ట్స్ ఇవ్వాలని చెప్పేసి. సో ఫైనల్గా నేనైతే రెండు గిఫ్ట్స్ సెలెక్ట్ చేసినాను. ఒకటి ఏంటంటే వాచ్, నెక్స్ట్ వచ్చేసి tuition bag or school bag. ఇవి రెండు చిన్నపిల్లలకి మెయిన్గా యూజ్ అయ్యేటివి అవే కదా. సో ఇవి రెండు అనుకుంటున్నాను. మీరు చెప్పండి, నేను చాలా కన్ఫ్యూజన్లు ఉన్నాను అసలు ఏమి ఇవ్వాలి చిన్నపిల్లలకి అని చెప్పేసి. ఏమి ఇవ్వాలో కమెంట్ చేయండి. అండ్ ప్రతి మంత్ మన ఛానల్లో నా తరఫు నుంచి చిన్న చిన్న వాళ్ళకైనా పెద్ద పిల్లలకైనా ఎవరికైనా కూడా టెన్ మెంబర్స్కి పిక్ చేసుకొని GIVEAWay ప్లాన్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం చిన్న చిన్న సబ్స్క్రైబర్లని సెలెక్ట్ చేసుకుందాం. అదేంటంటే నేను కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను కంటిన్యూస్గా చిన్న చిన్న పిల్లల అందరివి కమెంట్స్ వస్తున్నాయి. సో అందులో నుంచి నేను టెన్ మెంబర్స్ని పిక్ చేసుకుంటా. ఇంకా టైం ఉంది మనకి, ఫస్ట్ రావడానికి ఇంకా టైం ఉంది. అప్పటి వరకు నేను చూస్తూ ఉంటాను, ఎవరైతే నాకు కమెంట్స్ చేస్తారో వీళ్ళని ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇందులో ఒక రూల్ ఉంది, ఏందో తెలుసా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ నా వీడియోస్ని లైక్ చేసుకోవాలి, ప్రతి వీడియోకి కమెంట్ చేయాలి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వమని ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే నేను వాళ్ళకి డైరెక్ట్గా మెసేజ్ చేస్తాను. నేను టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటాను కదా, ఆ టెన్ మెంబర్స్ని కూడా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి నేను డైరెక్ట్గా మెసేజ్ చేసి వాళ్ళతో కాల్ మాట్లాడి తర్వాత GIVEAWay ఇస్తాను. ఫస్ట్ నేను ఇవ్వాలనుకుంటున్న గిఫ్ట్స్ చిన్న చిన్న సబ్స్క్రైబర్స్కి కాబట్టి ఏం గిఫ్ట్స్ కరెక్ట్ ఉంటాయో మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా నేను. సో మీ కమెంట్ నాకు హెల్ప్ అవుతుంది. మీరే చెప్పండి ఎట్లాంటి గిఫ్ట్స్ అయితే బెటర్ అని చెప్పేసి. గిఫ్ట్స్ అన్నా అని చెప్పి ఐఫోన్ అది కావాలి ఇది కావాలని కాదు, మనం సింపుల్గా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. అది నాకు తోచినంతలో పెన్సిల్ బాక్స్ కావచ్చు, లేదంటే బ్యాగ్స్, స్కేల్, వాచెస్, ఇట్లాంటి చిన్న చిన్న గిఫ్ట్స్ మీ పిల్లలకి ఏవైతే యూస్ఫుల్ అయితే అట్లాంటివి. అండ్ చిన్న చిన్న వాళ్ళు కూడా, చిన్న చిన్న పాపలు కూడా మన ఛానల్ వీడియోస్ చూస్తున్నారు కదా, సో మీరు కూడా కమెంట్ చేయండి నాకు ఏ టైప్ ఆఫ్ గిఫ్ట్స్ మీకు కావాలని చెప్పేసి. అండ్ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మంత్ ఫస్ట్కి వాళ్ళ పేర్లు అనేది అనౌన్స్ చేస్తాను.
అండ్ వాళ్ళకి డెఫినెట్గా గిఫ్ట్స్ ఇస్తాను అండ్ ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకుంటాను, ఓకేనా? And thank you so much మీ అందరికీ పేరు పేరున thank you so much. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసినందుకే నేను ఈ స్టేజ్లో ఉన్నాను. అండ్ ఈ థాట్ కూడా మీరే నాకు ఇచ్చినారు, అక్క గివ్ అవే ప్లాన్ చేయండి అని చెప్పేసి. సో నాకు ఆ థాట్ వచ్చింది కూడా మీ వల్లనే, అండ్ నాకు కొత్త కొత్త థాట్స్ వస్తున్నాయి కూడా మీ వల్లనే. Thank you so much. నాకు కంటెంట్ ఇస్తున్నారు, ప్లస్ నేను మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నందుకు నాకు సపోర్ట్ కూడా చేస్తున్నారు. సో ఈ టాస్క్ లా ఏం చేయాలో తెలుసా? మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ నా ప్రతి వీడియోని లైక్ చేసి కమెంట్ చేయాలి. నేను కమెంట్ చూసే నేను గివ్ అవే ఎవరికి ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేసుకుంటా. అండ్ మెయిన్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఎవరైతే నాకు రెగ్యులర్గా కమెంట్స్ చేస్తారో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో సేమ్ నేమ్ ఇంకా కమెంట్లో సేమ్ నేమ్ ఉంటే నేను వాళ్ళని సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్గా వాళ్ళకి నేను మెసేజ్ చేస్తాను. నార్మల్గా అందరూ మెసేజ్ చేస్తారు, సో నేను అందరికీ రిప్లై ఇవ్వను. ఇన్స్టాగ్రామ్లో ఎవరికైతే నేను చూస్ చేసుకుంటానో వాళ్ళకి మాత్రమే రిప్లై ఇస్తాను. ఎందుకంటే మీకు నేను గిఫ్ట్ పంపించాలంటే నేను నాకు మీ అడ్రస్ కావాలి కదా. సో మీ అడ్రస్ కోసం నేను మీకు డైరెక్ట్గా మెసేజ్ చేస్తా అండ్ మాట్లాడ కాల్ కూడా మాట్లాడతా, ఓకేనా? సో ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి, వెంటనే వెళ్ళి ఫాలో చేసి మెసేజ్ చేసేయండి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కమెంట్స్ రెగ్యులర్గా చేసే వాళ్ళకే గివ్ అవే ఇస్తున్నాను. సో తప్పకుండా ఇంకా టెన్ డేస్ మనకు టైం ఉంది, సో తప్పకుండా అందరు కమెంట్స్ చేయండి అండ్ నేను చెక్ చేస్తూనే ఉంటాను. ఎవరైతే ఫైనల్గా ఎవరైతే నాకు రెగ్యులర్గా చేస్తున్నారు అనిపించిందో వాళ్ళని నేను ఫస్ట్కి వాళ్ళ నేమ్స్ అనౌన్స్ చేసి ఏం గిఫ్ట్స్ ఇస్తున్నానో కూడా చెప్తాను. అండ్ దానికన్నా ముందు మీరు ఏం గిఫ్ట్స్ ఇస్తే కరెక్ట్ ఉంటుందో అందరూ మర్చిపోకుండా కమెంట్ చేయండి ప్లీజ్. ఇది నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, ఓకేనా? అండ్ మా వీడియోస్ ఎట్లా ఉన్నాయి, బాగున్నాయా? మీకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నామని అనుకుంటున్నాం. మీకు మా ఛానల్లో ఏ టైప్ ఆఫ్ వీడియోస్ నచ్చినాయో చెప్పండి. ప్రాంక్ వీడియోసా, మా డాడీని బాగా సతాయేయడమా, లేదంటే మా డాడీతో కామెడీసా, మా అక్క చెల్లెలం ఇద్దరం కలిసి తీసే వీడియోసా, ఎలాంటి టైప్ వీడియోస్ మీకు నచ్చినా నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాంటి టైప్ వీడియోస్ ఇంకా ఇంకా తీస్తాం. అండ్ మీరే టైంకి ఫ్రీ ఉంటారో నాకు కమెంట్ చేయండి, నేను ఆ టైంకి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడెప్పుడు అప్లోడ్ అవుతాయో తెలుసా? మార్నింగ్ సెవెన్, ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఆర్ టూ థర్టీకి, ఇంకా ఈవినింగ్ ఫైవ్కి ఒకటి, సిక్స్కి ఒకటి, సెవెన్కి ఒకటి, ఎయిట్కి ఒకటి, కుదిరితే నైన్ నైన్ థర్టీకి కూడా ఒకటి అప్లోడ్ చేస్తాం. సో ఈవినింగ్ మొత్తం మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అయితేనే ఉంటాయి. అండ్ వీడియోస్ ఎట్లా ఉన్నాయో కూడా మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఆ టైప్లో ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నేను మీతోటి ఇంకోటి కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా డాడీ మీ కమెంట్స్ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? ఈ పాప అంకుల్ మీ వీడియోస్ చాలా బాగున్నాయి, అంకుల్ మీ డ్యాన్స్ బాగుంది, ఇట్లా మా డాడీకి కమెంట్స్ వస్తుంటే మా డాడీ ఇంకా ఎంకరేజ్మెంట్గా ఫీల్ అయ్యి చెప్పి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఇంకా ఎగ్జైట్మెంట్ తోటి వీడియోస్ చేస్తాడు. ఆయనకి మీ కమెంట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ నేను రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత కూడా చిన్నపిల్లలు కొంతమంది నాకు కనిపిస్తారు, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క అని చెప్తే నిజంగా మేము నైట్ అంతా వీడియోస్ చేసే స్ట్రెస్ అంతా వెళ్ళిపోయి ఆ హ్యాపీనెస్ ఒక్కటే గుర్తుంటుంది మాకు. అండ్ మా డాడీ తోటి ఏమంటారు తెలుసా, అంకుల్ అక్క వాళ్ళకన్నా మీరే మంచిగా చేస్తున్నారు అంకుల్, మీ కామెడీస్ అంటే నాకు చాలా ఇష్టం అంకుల్ అని చెప్తారు.
నిజంగా ఆ వర్డ్స్ వింటే మా డాడీకి మా డాడీకి ఉన్న స్ట్రెస్ అంతా వెళ్ళిపోయి, లేదు వీళ్ళ కోసం ఈ కమెంట్స్ కోసమే నేను ఇంకా వీడియోస్ చేయాలన్న హోప్ వస్తుంది మా డాడీకి. సో నాకైతే చాలా ఇష్టం మీ కమెంట్స్. మా డాడీ ముందు వాంటెడ్గా చదివి మా డాడీకి వచ్చిన కమెంట్సే పాయింట్ చేసి అవి చదివి వినిపిస్తా. మా డాడీ కళ్ళలో ఆ ఆనందం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మీ కమెంట్స్ నేను ఎందుకు కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని అడుగుతాను తెలుసా? మా డాడీ కళ్ళలో ఆ ఆనందం చూడడానికే నేను కమెంట్స్ చేయమని అడుగుతాను. మీ కమెంట్స్ మాకు ఇంకా ఇంకా మోటివేట్ చేస్తాయి. ఇంకా చాలా మంది నాకు కమెంట్స్ చేసినారు, అక్క మీ మమ్మీతో ప్రాంక్ వీడియోస్ చేయక్క, ఇంకా మీ మమ్మీతో వీడియోస్ చేయక్క అని చెప్పేసి. మా మమ్మీ జాబ్ చేస్తుంది, సో మా మమ్మీ ఇంట్లో ఎప్పుడు ఉండదు. రేర్గా అయితే వీడియోస్ పెడతాను నేను తనతో, challenge videos, prank videos, comedies మధ్యలో మధ్యలో వస్తుంది. కంటిన్యూగా అయితే మా మమ్మీతో వీడియోస్ చేయడానికి కుదరట్లేదు. కొన్ని రోజుల తర్వాత మా మమ్మీతో కూడా కంటిన్యూగా వీడియోస్ చేస్తా. అండ్ మన ఛానల్లో ఇంకా ఇద్దరు కొత్త పర్సన్స్ యాడ్ అవ్వబోతున్నారు. ఎవరో తెలుసా? మా అక్క ఇంకా బావ. మా బావ అయితే ఫుల్ కమెడియన్ అనమాట. సో మంచిగా కమెంట్స్ మంచిగా కామెడీస్ చేస్తూ ఉంటాడు. మా అక్క కొంచెం ఇన్నోసెంట్, కానీ ఆమె కూడా పని చేసిందంటే రివర్స్ ఎవరు వేయలేరు, అట్లా చేస్తుంది. సో మా అక్క బావని కూడా ఇన్వైట్ చేసేద్దాం మన ఛానల్కి. వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఎనర్జెటిక్గా వీడియోస్ చేస్తాం. మా అక్క బావ వీడియోస్ కావాలంటే కూడా మీరు నాకు కమెంట్ చేయండి, వాళ్ళని తొందరగా లాగేద్దాం. అండ్ వాళ్ళ పైన చాలా ప్రాంక్స్ ఆలోచించిన, వాళ్ళ పైన మల్టిపుల్ ప్రాంక్స్ ఆలోచించిన, ఆ ప్రాంక్స్ కూడా త్వరలో మా మా అక్క బావ మీద చేయబోతున్నా. అండ్ ఇంకొకటి చాలా మోస్ట్ కమెంట్స్ ఎక్కువ నాకు కమెంట్స్ వచ్చినాయి ఏంటంటే, అక్క బిహైండ్ కెమెరా నీ కెమెరా వీడియో తీసే వాళ్ళు ఎవరు, మీ అన్న ఫేస్ రివీల్ చేయొచ్చు కదా, మీ అన్న ఎట్లా ఉంటాడు. నార్మల్గా అయితే ఒక షార్ట్లో మా అన్న ఫోటో పెట్టినా చాలా మంది వరకు చూడలేరంట. మీ అన్న ఫోటో ఏ ఏ వీడియోలో పెట్టినా పూజిత అని కామెంట్స్ చేసినారు. సో మా అన్నని కూడా రివీల్ చేసే టైం త్వరలో ఉంది. మనకి టెన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మా అన్న ఫేస్ రివీల్ చేస్తా అండ్ రెగ్యులర్గా ఆయనను కూడా వీడియోలకి లాగేస్తా. అప్పటి వరకు మా అక్క బావతోటి అడ్జస్ట్ అయిపోదాం. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ ఒక గ్రూప్లా చేసేసి మీకు మోర్ అండ్ మోర్గా ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేమైతే రెడీ అయిపోతున్నాం. సో మీ సపోర్ట్ మాకు కావాలి, సపోర్ట్ చేయండి, ఓకేనా? అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కమెంట్స్ చేయడం వల్ల మాకు కొత్త కొత్త కంటెంట్స్ వస్తున్నాయి. అక్క ఈ టైప్లో చేయండి అని అంటే ఇది చాలా బాగుంది, మాకు థాట్స్ రాకపోయినా కూడా మీ కమెంట్స్ తోటి మాకు కొత్త కొత్త థాట్స్ వచ్చి ఇంకా క్రియేటివిటీగా మేము వీడియోస్ చేస్తున్నాం. సో మీ కమెంట్స్ మాకైతే చాలా హెల్ప్ అవుతున్నాయి. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రతి ఒక్కరు ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్లో ప్రతి మంత్ గివ్ అవే ప్లాన్ చేస్తాం. సో టాస్క్ అయితే తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇంకా ప్రతి వీడియోకి లైక్ అండ్ కమెంట్ చేయాలి. మీ కమెంట్స్ వల్లనే నేను గివ్ అవే ఎవరికి ఇవ్వాలన్నది ప్లాన్ చేస్తాను, ఓకేనా? బాయ్.